హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏ ఇప్పుడు ఇది నైట్ టైము, ఎనిమిది గంటలైంది టైము. ఏ చిన్న వీడియో చేసి మీకు చూపిద్దామని చెప్పేసి రండి. రేపు ఒకళ్ళకి పాలముంజులు వండి పంపించాలరా. ఏ వాళ్ళేమో కొబ్బరి కూరు తురుము అందులో పెట్టమన్నారు. ఎందుకంటే పాలముంజులు అనేక రకాలుగా పెట్టుకుంటాం. నాకు కొబ్బరితో పెట్టమంది మా చుట్టాల పాప పాలముంజుల్లో. అందుకని చెప్పి ఈ నైట్ తయారు చేసుకున్నాను అనుకో, రేపు పొద్దున్న పాలముంజుల్లో పనికొస్తుందని చెప్పి మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పమాట. ఇదిగో అమ్మ, ఇందా మధ్యాహ్నం బురుపిల్లి బెల్లం అన్నమాట, అది నానబెట్టాను, వాటర్ అయిందన్నమాట. ఇదిగో పాకానికి పెట్టాను. కిలో బెల్లం అమ్మ, కిలో బెల్లం ఏమ్మా. ఇదిగో పది కొబ్బరికాయలు ఇవి. పది కొబ్బరికాయలు ఏంటి, ముదరే కాదు, లేపాకంలో ఉండాలి అమ్మా, కొద్దిగా లేతగా ఉండాలన్నమాట, బాగా ముదరకూడదు. అవి పాల ముంజులోకి సాఫ్ట్గా లోన చాలా బాగుంటుంది అన్నమాట. అది కొబ్బరి బూరెలు వండుకుంటారు కదా చాలామంది, ఇది పాల ముంజులో వండమన్నారు వాళ్ళు. పాప నీళ్ళు వేసుకుంది, చుట్టాల పాప, మా తెలుసున్న వాళ్ళు అన్నమాట. అంకుల్ గారండి ఆంటీ చేత వండించండి అన్నారంట. సర్లే అని చెప్పి వండుదాంలే, అది ఎంత పని, మా వాళ్ళకి కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి అన్నమాట. ఇది బూరుగు పిల్లి బెల్లం, అందుకని డార్క్ కలర్లో ఉంటుందమ్మా, ఫుడ్ కలర్లో గట్ట వేయలేదు. చాలా బాగుంటుంది పాలముంజులోకి. ఇదిగో పాలముంజులోకి వేసుకుని మీకు అన్నీ చూపిస్తాను. ఇదిగోరా యాలకాయ పౌడర్ వేసుకుంటాం, జీడిపప్పు నేతిలో వేపింతాను. ఇది కొబ్బరి కూర కరెక్ట్గా పాకం వచ్చిన తర్వాత కొబ్బరి కూర పోసుకుందాం, ఓకేనమ్మా. అది అందాక జీడిపప్పు వేపేసుకుందాం. మీకు పాలముంజులు వండితే మీకు ఆల్రెడీ ఒకసారి చూపించాను, ఈ కొబ్బరి పూర్ణం పెట్టింది కూడా చూపిస్తాను మీకు పాలముంజు వండి, ఓకేనమ్మా. అది అదిగో బెల్లం ఒక అరగంట ముందు కొద్దిగా నీళ్లు పోసుకుని ఒక అరసాని నీళ్ళు నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే చక్కగా నాని వస్తుంది. దీనిపైన వచ్చిన తెట్టు కూడా తీసేసాను. కరిగిపోయిన తర్వాత ఇదిగో ఇలా రావాలన్నమాట. ఇప్పుడు మనం పోసేసుకుందాం, కొబ్బరి కూర పోసుకుందాం. ఇలా మరగడం వల్ల ఏమవుతుందంటే తీగ పాకం వస్తుంది అన్నమాట, చక్కగా నిలవ ఉంటుంది. పాల ముంజు కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అమ్మ ఇదిగో పోసేస్తున్నా, యాభై గ్రాములు ఇది జీడిపప్పు బద్ద. అదిగో దీంట్లోకి ఇదే టేస్ట్. యాలకుల పౌడర్ కూడా వేసేస్తున్నానమ్మా. అదిగో ఇక మరుతూ ఉంటే చల్లారుతుంది కదా.
ఎందుకంటే పొద్దున మాటలు ఉండలేకపోతున్నాం రెండా. సర్లే ఇప్పుడు చేస్తే నాకు పొద్దునకి చల్లారి బాగుంటుంది అన్నమాట, ఉండ వస్తుంది నాకు. ఎప్పుడు కూడా పూర్ణం అనేది నైట్ టైమే చేసుకోవాలి చక్కగా. పొద్దునకు బాగుంటుంది, బిగిసి కంగారు కింద ఉండదు, చేతులు కాలవు, బాగుంటుంది. నైట్ టైం చేసుకుని పొద్దునకు చాలా బాగుంటుంది. బూరెలు పూర్ణమైనా సరే మా అమ్మగారు అలా చేసేవారు. నైట్ చేసుకున్నాం అనుకో పొద్దున్నకే చక్కగా చల్లారిపోయి ఉంటుంది, చక్కగా ఉండలు వస్తాయి. ఇప్పుడు వంటలోళ్ళైనా సరే రేపు వంటానికి ఈవేళ వెళ్తారు, ఇప్పుడు ఉడకబెట్టేసి చల్లారి పెట్టుకుని పొద్దునకు ఉండలు చేసుకుంటారు. అలాగే ఏదైనా కూడా అది చాలా బాగుంటాయి పాలమంజుల్లోకి. మీకు అది కూడా చూపిస్తాను. బెల్లం ఇందులో వేసేసి కొబ్బరి కూర వేసేసి కలపెడతారు. అలా కాదు, ఇది తీగ పాకం అన్నమాట. మనం బూరెలు వేసుకుంటాం కదా మరి, అందుకని మనకు పాల ముంచు కదా అలా చేస్తుంది అనమాట. ఇదిగా అయిపోయింది ఇది. ఈ మూకుడు వేడి కదా, ఈ వేడికి అలా సరిపోద్ది. ఈ దలసరి మూకుడు మూలాన్ని తొందరగా కట్టేసాను అనుకో, ఇది కలర్ వచ్చేస్తుంది ఇప్పుడు. ఇది నైట్ చేసి పని కాబట్టి పని అంతా చక్క పెట్టుకుని ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత రేకు ఇడ్లీ వేసుకుంటాం. ఓకే అమ్మ, ఇప్పుడు వేసుకుందాం, మీకు చూపిస్తాను. ఇదిగో రెడీ అయిపోయింది. ఇందాక తెట్టు తీసేసి అనమాట, పైన వస్తుంది దీనికి ఏదన్నా ఉంటే. బెల్లం బాగుంది. ఓకే, పది కాయలు అమ్మ కొబ్బరికాయలు, కిలో బెల్లం. పూర్ణం తీపిగానే ఉండాలి, ఇలా ఉండాలి. ఇది బాగా ముదిరిపోని కాయ కాదు, అది మనం నవ్వులుతుంటేనే పిప్పిలాగా వస్తుంది నోటికి, అలా కాదు. ఇది ముప్పేట మీద కాయ అంటారు. అది మనకే రైతాంగం ఇక్కడెక్కడ చుట్టుపక్కల కొనుక్కునే వాళ్ళు దొరకదు కదమ్మా. అలాగా వాళ్ళు మాకు ఇది కావాలి అది కావాలని దొరకదు కదా. ఓకేనమ్మా, ఇదిగో చూడండి, అదిగో మనం దింపుకునేటప్పుడు ఈ పద పదగా చూసారా, కట్టేసి ఎంత గోల్డ్ కలర్లో వచ్చినాయో. ఈ దళసరి మూకుళ్ళో ఇలాగే ఇదిగో కరెక్ట్గా వేగిపోయింది అన్నమాట. ఇప్పుడు ఇదిగో ఇది మన దగ్గర ఉన్న మన కైలో పెట్టుకున్నా పర్లేదు. చిందకుండా ఉంటుంది. మూత పెట్టుకుందామమ్మా, చిందకుండా ఉండడానికి అది అలా ఉడుకుతూ ఉంటుంది. చూడండి అమ్మా, అదిగో చక్కగా దగ్గరికి వచ్చింది. ఇంకొక పది నిమిషాలు ఉడితే అది వచ్చేసినట్టే మనకి. సరైన పాకం మాడకుండా దగ్గరుండి జాయిగా అలా చేసుకుంటే చిన్నగా మీకు చూపిద్దామని చెప్పి అమ్మా నేను ఇడ్లీ పప్పుకి మొన్న ఎవరో చెప్పారు, కామెంట్ పెట్టారు, ఇలా రండి బంగారం. ఇదిగో ఇడ్లీ వేసుకుంటున్నాం ఇప్పుడు. పూర్ణం తయారు చేస్తున్నాను కదా, నైట్ ఎప్పుడు మేము టిఫినే తింటాం. ఇదిగో ఇడ్లీ వేసాను అమ్మా. ఇదిగో చట్నీ, గుళ్ళు చట్నీ, టమాటా వేడిశనగ గుళ్ళు చట్నీ. ఏ తర్వాత చిన్న మాట చెప్దామని, ఒక్క గ్లాసుకి మూడు గ్లాసులు రవ్వ పోసుకోండి అమ్మా. ఒక్క గ్లాసుకి మూడు గ్లాసులు రవ్వ పోసుకుంటే స్మూత్గా వస్తుంది. తర్వాత మనం ఇడ్లీ వేసుకున్న పిండి అంత ఉంచుకున్నారనుకో ఫ్రిడ్జ్లోను, మనం దీంట్లో కలుపుకుంటే గుల్లగా వస్తుంది ఇడ్లీ. కమ్మగా ఉంటే ఇడ్లీ బాగోదు, కొంచెం పులుపుదారలాగా ఉంటే బాగుంటుంది, కమ్మగా చప్పగా ఉంటుంది అది. ఇది ఎప్పుడు కూడా మనం రేపు పొద్దున్న ఇడ్లీ పోసుకుంటాం అనుకున్నప్పుడు ఎంతో అక్కర్లేదు, ఒక్క కప్పుడు పిండి దాచుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మరి హోటల్స్లో అలాగే వేస్తారు. అది మనం పెట్టుకున్నాం అనుకో, ఆ పిండి ఇందులో కలుపుకున్నాం అనుకో, గుల్లగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండి అయినా సరే ఈ పిండి అది వేసుకునేటప్పటికి మనం ఒక అరగంటలో వేసుకుంటాం అనగా మెత్తగా దూదిలాగా వస్తుంది అన్నమాట. అలా కలుపుకుంటాను నేను. ఈ పిండి ఉందనుకో, ఈ పిండిలోది మళ్ళీ కొద్దిగా తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఓకేనమ్మా. అది ఇదిగో ఇడ్లీ వేసాను, వచ్చేస్తుంది. అదిగో ఇంకా బుడగలు వస్తుందంటే రెడీ అయిపోతుందని. కూర కూడాను చేతి కూరంతో కాదు, పెద్ద కూరంతోనే కోరాము. చూడండి ఎంత బాగుందో. మీకు లేతదానికి ముదరదానికి తేడా తెలిసిపోద్ది, ఇది చేసే వాళ్ళకి అర్థమైపోద్ది, ఇది లేతకాయలా ముదరకాయలా అని.
వచ్చేస్తుంది దగ్గరికి. బాగా టైట్ అవ్వకూడదు, మనం సమానంగా చూసుకుని ఇప్పుడు జీడిపప్పులు పోసుకుందాం. ఇంకొచ్చేస్తుంది దగ్గరికి. ఓకే, ఈ మూకులు చాలా వేడి. అదిగర బంగారం, అది ఇది వంద పాలముంజు అవుద్ది. ఇలా ఇది ఈ పూర్ణం వంద పాలముంజు దివ్యంగా అవుద్ది చక్కగా. అది యాలకి పౌడర్ వేసుకున్నాం, చాలా బాగుంటుంది. ఇలాగా వంట కింద తగిలి. నాన్ స్టిక్ అయితే కొంచెం మనకి మాడదని భయం ఉండదురా. ధీమా లేకపోతే కొద్దిగా అడుగంటుంది భయం మామూలుది అయితే. తిప్పుకొని మళ్ళీ ఇత్తడి కళాయి ఉంటుంది చూసారా, ఇత్తడి మూకుళ్ళు వాడుతున్నారు ఈ మధ్య, అదైనా సూపర్, అడుగంటుకోదు. పొరుగుల బెల్లం డార్క్ రంగులో ఉందన్నమాట. మామూలు శుద్ధ బెల్లం అనుకో ఎల్లో కలర్లో వచ్చినది, అది బాగోదు, ఇదే బాగుంటుంది టేస్ట్కి. ఒక్క ఐదు నిమిషాలమ్మా, మాకు ఇడ్లీ రెడీ అయిపోతుంది, ఇది అయిపోద్ది. అమ్మా ఇదిగోరా పది కొబ్బరికాయలకి కేజీ బెల్లం లెక్క. అమ్మా పది కొబ్బరికాయలకి, కొబ్బరికాయ అంటే ఇలా ఉంటుంది లేదా అలా ఉంటుంది అమ్మ కేజీ, లేదా ఒక్క అరసాల్డం. ఇదిగో అరసాల్డం అంటే ఒక కప్పుడు పంచదార వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అమ్మా. దానికి దానికి అలా కరెక్ట్గా లెక్క. మనకి ఇంకా ఫ్లేవర్ కావాలి, రుచి కావాలనుకుంటే అంత పంచదార వేసుకోండి, సూపర్ ఉంటుంది. ఓకేనమ్మా, అంతే, అంతకన్నా ఏమి లేదు. అలా వంద బూర వచ్చేస్తుంది. కొబ్బరి బూరలు వండుతారు ఇళ్లల్లో. కొబ్బరి బూర అంటే మనం ఇది మినుము తోపే, ఆ తోపులోనే కొబ్బరి బూర వండుతారు స్పెషల్. అమలాపురం సైడ్ కట్ట వండుతారు, వెస్ట్ గోదావరిలో కొబ్బరి బూర అంటే పెద్ద పేరు అమ్మా. ఇప్పుడు ఇది నేను పాలముంజులో వండుతాను అనమాట.
మీకు వండినప్పుడు నేను చూపిస్తాను మీకు. ఓకేనా? మరి రెండు ఒకేసారి చూపించాలంటే అవ్వదు. ఇది ప్రత్యేకంగా ఎంత ప్రాసెస్, కొబ్బరికాయ కోరాలి, మళ్ళీ పాకం పట్టాలి, ఇదంతా చేస్తాక బోల్ట్ అయ్యు. అందుకని దేని దానికే చూపిద్దాం మీకు వివరంగానని చెప్పి ఇప్పుడు ఇది ఎలాగ పక్కన పెట్టేస్తాను. రేపు పొద్దున చక్కగా చల్లారిపోద్ది. అందంగా ఉండలు తయారు చేసుకుని నేను వండితే మీకు చూపిస్తాను. ఓకే బంగారం. మరి ఇదిగో అయిపోయినట్టే. ఇంకా ఇది ఇగో దగ్గరికి వచ్చేసింది. ఇదిగో కథ సిమ్లో పెట్టుకోవాలి, ఓపికగా దగ్గర ఉండాలి, తిప్పాలి. ఓకేనమ్మా? అది మీకు ఎంతమంది తెలుసో నాకు కామెంట్ రూపంలో తెలపండి ఇలా చేసుకోవడం. ఇదిగో ఒకవేళ మీరు చేయించుకోవాలనుకుంటే కూడా ఇలా చేయించుకోండి. ఇళ్లలో ఫంక్షన్లు ఉన్నప్పుడు చూసి మేము ఇలా చూసామండి పలానా సాయమ్మ గారు వంటలో, మాకు ఇలా చేయండి అంటే వంటోళ్ళు మూడు నిమిషాల్లో చేస్తారు. ఓకేనమ్మా? మరి చక్కగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ గురించి ఇప్పుడు నైట్ చేస్తున్నాను. ఇది చూపించాలి, నా ఫ్రెండ్స్ అందరికీ చూపించాలి. సాయమ్మ ఏం చేస్తుందని చెప్పి మీరు ఎగ్జైట్మెంట్గా ఉంటారా లేదా, సాయమ్మ ఏం పంపుతుంది వీడియో, ఏం చూడాలని చెప్పి అలా ఉన్నారు కూడా ఏమ్మా. అందుకని ఇలా చేసుకోండి చక్కగా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. ఓకేనమ్మా, బాయ్ బాయ్.